ఒకవైపు మొన్నటి వరకు తెలంగాణ ఎన్నికలు జరిగాయి, అక్కడ గెలుపోటములు కూడా డిసైడ్ అయిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా అన్న కొంత చర్చ మొన్నటి వరకు నడిచేది. అయితే ఆ ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి. అయితే ఎప్పుడు కూడా పోటీ అభ్యర్థులు ఏదైతే అధికార పక్షం ప్రతిపక్షం ఈ రెండింటి మధ్య ఉన్నది. ఏదైతే పొత్తుల్లో భాగంగా అన్ని పార్టీలు కలిసి వెళ్తున్నాయి. మీరు 30 మంది వచ్చినా, ముగ్గురు వచ్చినా, 300 మంది వచ్చినా నేను సింగిల్గానే వస్తాను ఖచ్చితంగా, why not 175 అంటూ వైసీపీ సిద్ధం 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 అంటూ కూడా ఎక్కడ చూసినా, ఏ నియోజకవర్గం చూసినా, ఏ రోడ్డు మీద చూసినా ఒక ప్రణాళిక, ఒక వ్యూహంతో ప్రస్తుతం ముందుకెళ్తున్న తరుణంలో ఈ పొత్తులో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ తాజాగా సీట్ల ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ కొంత డైలమాలో వైసీపీ పడిందా అంటే అపజయం తప్పదా అన్న ఆలోచనలతో ముఖ్యంగా వీటినన్నింటినీ ఎదుర్కోవాలంటే రాజకీయ కుట్రలు, రాజకీయ పన్నాగాలు అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుందని కొంతమంది నేతల ఆలోచనలకు అనుగుణంగానే ప్రయత్నాలు చేస్తోంది. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు దానిలో భాగంగానే ఒక్క ఓటర్కి 25,000 ఇచ్చైనా సరే పవన్ కళ్యాణ్ ఓడించాలి అన్న పన్నాగానికి కుయుక్తులు పన్నుతోంది. అంటే ప్రస్తుతం అటువంటి వాతావరణమే పిఠాపురంలో కూడా కనపడుతోంది. ఓటర్లకు సంబంధించి ఇప్పటికీ తాయిలాలు ఇవ్వడానికి కానీ, ముఖ్యంగా ఇప్పటికీ వైసీపీ తరపునటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఏదైతే పెండెం దొరబాబుని కూడా కాదని కాకినాడ ఎంపీ వంగా గీతని పిఠాపురం ఇన్ఛార్జిగా ప్రకటించి ఎన్నికల ప్రచారం కూడా చేసుకోమని ఒకవైపు చెప్తున్న రోజుల్లో ఒక గడిచిన 20 రోజుల నుంచి పూర్తిగా నియోజకవర్గంలో కలిగి తిరుగుతూ పెండెం దొరబాబు పూర్తిగా ఆ ప్రచారానికి దూరంగా ఇంట్లోనే ఉండిపోయినప్పటికీ ప్రస్తుతం నియోజకవర్గంలో వంగా గీత హవా ప్రస్తుతం ఫ్యాన్ గాలి నడుస్తూ ఉంది పూర్తిగా కూడా అన్న టైంలో ఒక్కసారిగా ఒక్క ఉప్పెన మీద వచ్చి పడినంత స్పీడ్గా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అన్న ఒక్క వార్త దావానంలో పిఠాపురం అంతా వ్యాపించింది. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ముఖ్యంగా టీడీకి సంబంధించి కొంతమంది హతాశులయ్యారు. వైసీపీ మాత్రం గుండు గుబేలమన్నది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ నేతల్లో ఉత్కంఠ అయితే అలాగే ఉంది. వైసీపీ పోటీ చేస్తున్నట్టు వంగా గీత నిన్నటి రోజు నిన్న సాయంత్రం ఏదైతే పవన్ కళ్యాణ్ పోటీ చేసినా ఎవరు చేసినా రాబోయే రోజుల్లో వైసీపీ గెలుస్తుంది, నేను ఖచ్చితంగా గెలుస్తాను, ఇదే బాహాటంగా కూడా నిన్న చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే నియోజకవర్గ ప్రజలు ఏం చెప్తున్నారు, ఏం చేస్తారు, వాళ్ళ మనసులో ఏముంది అంటే మాకు దేవుడిచ్చిన వరం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అయితే మేము నెగ్గిస్తామని జనసేన పార్టీకి సంబంధించి కార్యకర్తలు, నేతలు వాళ్ళు ఎలా చెప్పినా సరే నియోజకవర్గంలో సాధారణ <coughs> ప్రజానికం కూడా పూర్తిగా దానికి అనుగుణంగానే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఎన్ని కోట్లు కుమ్మరించినా మేము మాత్రం మా ఓటు పవన్ కళ్యాణ్ అంటూ కూడా చెప్తున్నారు. అయితే నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది జనసేన నేతలు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. ఏంటి పవన్ కళ్యాణ్ పోటీ పిఠాపురానికి వరం, మీ పాలిట కూడా వరమే, నెగ్గితే అసెంబ్లీకి పంపిస్తాను మీరు ఘంటాపదంగా చెప్తున్నారు, 1,00,000 మెజారిటీ అంటున్నారు. మరి ఇప్పుడు అధికార పక్షాన్ని ఎదుర్కోవడం ఎలాగా, పవన్ కళ్యాణ్ని ఎలా నెగ్గించుకుంటారు ఏంటి? 1000 కోట్లు ఖర్చుని 2000 కోట్లైనా అవసరమైతే ఖర్చు పెడతారు, మీరు దాన్ని ఎలా ఎదుర్కొంటారు?
ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పోటీ అనే విషయం ఈనాటిది కాదు, ఇది 10 ఏళ్ల నిరీక్షణ. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన కేడర్ అంతా కూడా 10 ఏళ్ల పట్టించి నిరీక్షించే ఈ కళ ఈవేళ నెరవేరింది. ఆయన 2014లో పోటీ చేస్తారని చెప్పేసి భావించాం. ఆయన అప్పుడు కుదరలేదు. 2019లో కూడా కోరుకున్నారు జనమంతా, పిఠాపురం నియోజకవర్గ ప్రజలంతా కోరుకున్నారు, అప్పుడు నెరవేరలేదు. ఇప్పుడు ఆ దత్తాత్రేయుడు ఆశీర్వాదంతో మా అదృష్టం కొలిది పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పోటీ చేయడం, ఈ పిఠాపురం నియోజకవర్గం దశ దిశ మారబోతుందని మా మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు వారి కానీ, ప్రజలు కానీ, కూలీలు కానీ అందరూ కూడా మాకన్నా ముందే వాళ్ళే సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈసారి మన మీద నమ్మకం పెట్టుకుని ఆయన వచ్చారు కాబట్టి ఎటువంటి కుతంత్రాలు పన్నినా సరే, వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా సరే ఈ వేళ ప్రజలు ఒక డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఈ పాలనని తరిమి కొట్టడం కోసం, పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా ఎగరడం కోసం, పవన్ కళ్యాణ్ గారిని అధిష్టానంలో మంచి గుర్తింపులో పెట్టడం కోసం, మా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం, ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నీ తీరడం కోసం పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుని 1,00,000కు పైగా మెజార్టీతో విజయ దందుబి మోగించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ ప్రజలందరూ కూడా అదే ఆకాంక్షతో ఉన్నారు. ఇది నెరవేరడం ఖాయం అని చెప్పేసి ఈ విజయాన్ని ఎవరో ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ జై జనసేన.
మీరు చెప్పండి, మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోటీ అంటే అంతా సర్వత్రా పిఠాపురం నియోజకవర్గం అంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గెలుపు ఇంకా ప్రకటనే తరువాయి అన్నది, ఎలక్షన్ జరిగినా జరగకపోయినా నిన్నటి నుంచి కూడా ఆ వాతావరణం అలాగే కనిపిస్తుంది. కానీ ప్రతిపక్షంగా ఇప్పుడు మీకు మారినా, మీకు పోటీలో నుంచి ఉన్నా, అధికార పక్షం నుంచి దేని నుంచి పోటీ చేస్తున్నా, వీటినన్నింటినీ తట్టుకోవడం ఎలాగా? ఇప్పుడు డబ్బు కుమ్మరించేస్తే జనం అటువైపు ఆకర్షితులు అవుతారా? పవన్ కళ్యాణ్ గెలుపు కోసం మీరేం చేయబోతున్నారు?
సార్, నిన్న నుంచి మా పిఠాపురం నియోజకవర్గం అంతా ఒక పండగ వాతావరణం నెలకొందండి. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మహిళలు అందరూ కూడా, ఆడపడుచులు అందరూ కూడా అన్న వస్తున్నాడని చెప్పేసి చాలా ఆనందంతో తబ్బిబ్బిపోయామండి. నిన్న భారీగా బైక్ ర్యాలీ కూడా జరపడం జరిగిందండి. పిఠాపురం ప్రముఖమైన పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ దత్తాత్రేయుడు స్వయంగా పుట్టినటువంటి నేలండి ఇది. అలాగే ఇక్కడ శక్తిపీఠం కూడా, 10వ శక్తిపీఠం కూడా పురోహితగా అమ్మవారు ఇక్కడ వెలిసినటువంటి ఈ మహాక్షేత్రాన్ని పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేస్తారన్నారు. ఒక వారణాసి కాశీలాగా, అలాగే ఒక అయోధ్యలాగా ఈ పిఠాపురాన్ని కూడా అభివృద్ధి చేస్తారని పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ భారీగా 1,00,000 మెజార్టీ పైన గెలిపించుకుంటామండి ఇక్కడ జన సైనికులు అందరూ కూడా. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అందరూ కూడా ముందుకు వస్తున్నారండి. ఇక్కడ నిన్న జరిగిన ఈ శుభ సందర్భంలో కూడా భారీగా జనం వచ్చి నిన్న బైక్ ర్యాలీ జరిపించి కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ గారి రాక కోసం నిజంగా మేము అందరూ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు అండి. ఒక పార్టీ అధినేతే ఇక్కడ స్వయంగా పోటీ చేస్తుంటే మా ఆనందానికి అవధులకి అద్దులు లేవండి. నేను ఈ Prime9 ద్వారా తెలుపుకుంటున్నానండి. ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టిన వెంటనే ఈ ఏరు నేను విజయవాడ వెళ్ళి మొక్కుకున్నానండి. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టగానే విజయవాడ వెళ్ళి ఈ తలనీలాలు ఇస్తానండి. అప్పుడు దాకా అలా ఉంచుకుంటానండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మీరు చెప్పండి, నియోజకవర్గంలో మొక్కులు కూడా మొక్కుకుంటుంది, భగవంతుడిగా ఫీల్ అవుతున్నారు. ఆ భగవంతుడికి మీరు మొక్కులు తీర్చుకోవడానికి కూడా మొక్కుకున్నారు. ఇప్పుడు మరి ఈ తాకిడిని ప్రభుత్వం తరపు నుంచి నిలబడే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న అభ్యర్థిని గెలవడం ఎలాగా, మీరేం చెప్తారు?
ఇప్పటివరకు ఇక్కడ జనం చూసిన ఈ రాక్షస పాలన చూసి ఇసుకొచ్చేసి ఒక విధంగా తయారైపోయారు జనం కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి పరిపాలన రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. దాని అదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే గతంలో ఇంతకుముందు మాట్లాడడానికి ఎవరైనా భయపడేవారు, ఎందుకంటే మాట్లాడిన వాళ్ళ మీద ఏదో కేసు పెట్టి ఏదో ఇబ్బంది పెడుతుండేవారు. అదే కారణంగా ఇప్పటివరకు కూడా ఎవరో కూడా ఇటువంటిది ముందు వచ్చి మాట్లాడలేకపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని తెలిసి మొత్తం అందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి రెడీ అయ్యారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 పైగానే మెజారిటీతో గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి పంపించే కార్యక్రమం చేస్తారండి. ఇది మాత్రం పక్కా వాస్తవం, చూద్దరు కానీ. జై జనసేన అండి.
ఇది ఏదైతే పవన్ కళ్యాణ్కి సంబంధించి పూర్తిగా పోటీ ప్రకటన పిఠాపురం నుంచి అన్న ప్రకటన ఎప్పుడైతే నిన్నటి రోజు వెలువరించారో అప్పటి నుంచి పూర్తిగా కూడా పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చాలా సందడి వాతావరణం నెలకొంది. ముఖ్యంగా పవన్ గెలుపు కోసమే మా కృషి, పవన్ గెలిపే మా ధ్యేయం, పవన్ గెలిపే మా లక్ష్యం. ఏ మాట ఎవరి నోట అందరి నోట ఇదే మాట అయితే వినిపిస్తూ ఉన్నది. 1,00,000 మెజారిటీ అయితే ఖచ్చితంగా ఇస్తా ఉన్నారు. 2,30,000 పైబడి నియోజకవర్గ ఓటర్లు ఉంటే ఇందులో కూడా పూర్తిగా ఏదైతే 70,000 పైబడి పూర్తిగా కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్న నేపథ్యంలో అన్ని ఓట్లని పవన్ కళ్యాణ్ కొల్లగొడతారా అంటే, ఉన్న ఆ అభిమానం ఆదరణ ఓటు రూపంలో మరులుతుందా అంటే, ముఖ్యంగా టీడీపీకి సంబంధించి ఓట్లని ఓటు మార్పు అన్నది ఇటువైపు జరుగుతుందా, ఇప్పుడున్న ఆందోళనలో ఓటు ఇటు తిరుగుతుందా జనసేన వైపు? ఎందుకంటే పార్టీకి ముఖ్యంగా పార్టీకి సంబంధించి అధినేత స్వయంగా పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తుంటే ఏ స్థాయి వ్యూహం పవన్ కళ్యాణ్ వేశారు అంటే, వ్యూహం ఒకటి నాకు వదిలేయండి, అది నేను చూసుకుంటాను, అది ఏంటో నేను చెప్తాను. ఇప్పటి వరకు వ్యూహం లాస్ట్ టైము ఇదివరకు పోటీ చేసిన పరిస్థితుల్లో పూర్తిగా గతంలో నేను ఇటువంటి వ్యూహాలు చేయక, అందుకే రాష్ట్రం గురించి బాగు కోసం అభివృద్ధి కోసం చూశాను తప్ప నేను గెలవడం కోసం గతంలో నేను ఆలోచించలేదు. ఈసారి ఆ వ్యూహం నాకుంది, ఆ వ్యూహం నాకు వదిలేయండి, నేను ఆ వ్యూహంతో ఎలా గెలవాలో నాకు తెలుసు. ఓటు మీది, మీరు ఏదైనా వేయాలని మీకున్న తపన, అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఏ విధంగా అయినా చూసుకోండి, గెలుపు మాత్రం తథ్యం. నా వ్యూహం నాకుంది, మీ వ్యూహాలు మీరు పన్నండి, నియోజకవర్గంలో గెలిపివ్వండి, ప్రతి నియోజకవర్గంలోని గెలిపించండి అని కూడా చెప్పిన సందర్భం. ప్రస్తుతం పిఠాపురం చూపు పిఠాపురం వైపే రాష్ట్ర వ్యాప్త రాజకీయాలన్నీ కూడా చూస్తున్నాయి. ఏ పార్టీ నెగ్గిందా అన్నది కాదు ముఖ్యం, పవన్ కళ్యాణ్ నెగ్గుతారా లేదన్నది సర్వత్రా చర్చ. ముఖ్యంగా ఇక్కడ చెప్పదగ్గే విషయం, లక్షల కోట్ల రూపాయలు బెట్టింగ్ కూడా జరిగే అవకాశాలు ముఖ్యంగా ఉన్నాయి పవన్ గెలుపు మీద. తాజా సమాచారం ప్రస్తుతం నియోజకవర్గంలో ఈ విధంగా అటు వైసీపీ చేస్తున్నటువంటి కుట్ల యత్నాలు కానీ పవన్ కళ్యాణ్ పోటీకి సంబంధించి జనాల్లో ఉన్న స్పందన అయితే ఇది. సతీష్.
పిఠాపురంలోనే పోటీ చేస్తున్న పవన్ ప్రకటనతోటే వైసీపీ రంగంలోకి దిగింది. కూటమితో జగన్నే ఓడించడానికి రంగం సిద్ధం చేసిన పవన్ కళ్యాణ్పై వైసీపీ పగబట్టినట్టు కనిపిస్తోంది. అందుకే పవన్ ఓటమి కోసం 1000 కోట్లు సిద్ధం చేస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే ఆ నోట్లు ఈసారి చెల్లవని జన సైనికులు అంటున్నారు. మనల్ని ఎవడ్రా ఆపేదంటూ పిఠాపురంలో ఇప్పటికే జన సైనికులు హంగామా మొదలుపెట్టేశారు. ఇప్పటివరకు పిఠాపురం వాసుల ఆ వ్యూస్ చూస్తాం, మేము కేవలం పవన్ కళ్యాణ్ గెలిపించుకోవడానికి దేనికైనా తెగిస్తామని చెప్తున్నారు. మేమంతా కూడా కృషి చేస్తామని చెప్తున్నారు. మొక్కులు మొక్కుకున్నామని చెప్తున్నారు. మా ప్రాణాలైనా ఇచ్చి సరే పవన్ కళ్యాణ్ని గెలిపించుకునే బాధ్యత మాదేనే వాళ్ళు చాలా ఘంటాపదంగా చెప్తున్నారు. సేనాని గెలుపు ఇప్పటికే జీర్ణించుకోలేకపోతున్న వైసీపీ ఎలాగైనా పవన్ను ఓడించాలని పన్నాగాలు పన్నుతోంది. దానికోసం ఎన్ని కోట్లైనా ఖర్చు చేసేందుకు వెనుకాడలేదన్నట్టుగా తెలుస్తోంది. పవన్ ప్రకటన చేశారో లేదో హుటాహుటిన వైసీపీ అధినేత జగన్, ఎంపీ మిథున్ రెడ్డికి పిఠాపురం బాధ్యతలు అప్పచెప్పేశారు. ఓటుకు 20,000 సునాయాసంగా ఖర్చు చేసేందుకు వెనుకాడవద్దని అధిష్టానం చెప్పినట్టుగా నియోజకవర్గంలో టాక్ వస్తోంది. అంతేకాకుండా వైసీపీలో పెద్దలు సైతం నిత్యం నియోజకవర్గంలో ప్రచారం చేసేలా వైసీపీ నేతలు ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు. సో మొత్తంగా పిఠాపురంలో అసలు ఏం జరగబోతోంది? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాజకీయాలు ఎప్పుడూ కూడా హాట్ టాపిక్గానే ఉంటాయి. ఏ చిన్న అంశమైనా సరే చాలా పెద్ద సంచలనంగా మారిపోతూ ఉంటుంది. అలాంటిది ఈసారి ఒకరు సిద్ధం మరొకరు యుద్ధం అంటూ వస్తున్న ఈ ఎన్నికల్లో ఏం జరగబోతోందనేది పూర్తిగా హాట్ టాపిక్ నేపథ్యంలో ఇప్పుడు పిఠాపురం వైపు అందరు చూపు ఉంది. అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడంతో వైసీపీ నేతల్లో గుబులు మొదలైంది. సో ఎలాగైనా అక్కడ గెలిచి తీరాలని ఇటు వైసీపీ కూడా అంతే సిద్ధంగా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎంత డబ్బైనా సరే ఖర్చు పెట్టి ఎలాగైనా గెలవాలని చూస్తున్నట్టుగా యోచిస్తున్నట్టుగా వ్యూహాలు పన్నుతున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జాయిన్ అవుతున్నారు. సాంబశివరావు, సో మొత్తంగా పవన్ ఓడించేందుకు 1000 కోట్లు సిద్ధం చేసినట్టుగా రకరకాల వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. సో ఏంటి అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు పిఠాపురంలో ఎన్నికే మరో ఎత్తులా కనిపిస్తోంది. సో ఏం జరగబోతుంది అనుకోవాలి?
యా సతీష్, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేసినటువంటి పిఠాపురం సీటు, అంటే తన సీటును తనే అనౌన్స్ చేసుకున్నటువంటి పిఠాపురం సీటు ఏదైతే ఉందో ఆ సీటు మాత్రం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అంశంలో కూడా రాజకీయ పరంగా మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నటువంటి అంశం. ఎందుకంటే గతంలో మనం చూసాం, గాజువాకలో భీమవరంలో పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఓటమిపాలవడం అక్కడ మనం చూసాం. ఏదైతే గాజువాకలో కానివ్వండి, ఇటు భీమవరంలో కానివ్వండి, వందల కోట్ల రూపాయలు నా పైన వెచ్చించి వందల కోట్ల రూపాయలు ప్రజలకు పంచి ఓట్లను కొన్నటువంటి పరిస్థితి ఉందంటూ కూడా పవన్ కళ్యాణ్ అప్పుడే చెప్పడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి అధికారుల దుర్వినియోగం కూడా చేశారంటూ కూడా అప్పట్లో భారీగా ఆయన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి అడుగు పెట్టలేదంటూ కూడా, అసెంబ్లీలోకి అడుగు పెట్టలేవడానికి ప్రజలు అంగీకరించలేదంటూ కూడా వాదనలు అయితే వినిపిస్తూ వైసీపీ వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈసారి కూడా వైసీపీ చేస్తున్నటువంటి ఎత్తుగడలు ఏంటంటే మిథున్ రెడ్డిని స్వయంగా, అంటే నిన్న పవన్ కళ్యాణ్ అయితే నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ఎప్పుడైతే చెప్పాడో ఆ చెప్పంగానే మిథున్ రెడ్డిని రంగంలో దింపేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా ఆ నియోజకవర్గానికి ఎవరైతే పైన వంగా గీతను సమన్వయకర్తగా నియమించినప్పటికీ కూడా అక్కడ వంగా గీతకి ఇచ్చినప్పటికీ కూడా ఆ టికెట్ని అక్కడ పైన ఆమె పైన ఎవరు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. కానీ సడన్గా తీసుకొచ్చి పిఠాపురం వేదికగా పవన్ కళ్యాణ్ ఓడించడానికి మాత్రం రంగం సిద్ధం చేశారని మాత్రం తెలుస్తోంది పూర్తిగా. దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వందల కోట్లు వేల కోట్లు తెచ్చారంటూ కూడా ఆరోపణలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత డబ్బు తీసుకొచ్చినా సరే అక్కడ ముఖ్యంగా మనం చూడాల్సింది ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాపు జనాభా ఉన్నటువంటి నియోజకవర్గం పిఠాపురం. 1,00,000 పైసలకు కాపు ఓట్లు ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం. మనం ముఖ్యంగా చూడాలి, కాపులు నాకు అండగా ఉండాలి, కాపులు పెద్దన్న పాత్ర పోషించాలంటూ కూడా గత కొద్ది రోజులుగా గతం నుంచి కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తే కాపులందరం కూడా ఏకతాటిపైకి వచ్చి పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటామంటూ కూడా అక్కడ పిఠాపురం వాసులు గతం నుంచి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే వీటన్నిటిని బ్యారేజ్ చేసుకున్నట్లయితే అక్కడ డబ్బు ప్రభావం పనిచేయదని మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రం ఆలోచించినట్టుగా తెలుస్తోంది. అంటే వేల కోట్లు వెచ్చించినా, వందల కోట్లు వెచ్చించినా, తాయిలాలు తెచ్చినా, ఏం చేసినా సరే ప్రజలు పవన్ కళ్యాణ్ని నమ్ముతారనేది ఆయన వాదన. ఆయన ఎప్పుడూ కూడా మనం చూస్తూ ఉన్న ఆయన ప్రతి అంశంలో కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాత్రమే ఆయన తగ్గినా నెగ్గినా ఏది ప్రతి అంశాన్ని కూడా ప్రజలకే ముడిపెట్టుకుంటా ఈ యొక్క రాజకీయ దశాబ్ద కాలంగా రాజకీయ జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తి. ఆయనకి చాలా అవమానాలే జరిగినాయి అనుకోవాలా, ఇంకా అంతకు మించిన కూడా బాధలు ఆయనకు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా మొక్కవోని ధైర్యంతో ఎక్కడ కూడా తగ్గకుండా ఆయన ముందుకు సాగుతున్న తీరైతే మాత్రం అది మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు బయట పడకపోయినప్పటికీ కూడా అపోజిషన్ పార్టీ వారు కూడా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి విషయం. కానీ అవని ఏదైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ ఏదైతుందో పోటీకి సంబంధించి ఇప్పటికే తాయిలాలకు సంబంధించి కానివ్వండి రకరకాలు అంటే వైసీపీ కొన్ని చోట్ల వైసీపీ కానీ కొన్ని పార్టీలు ఇప్పటికే పోటీ చేస్తున్న తాయిలాలు అప్పటికే చేరిపోతా జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా భారీ ఎత్తున కూడా ఒక్కో వ్యక్తికి ఒక్కో ఓటుకి కూడా సుమారు ఇంతని కేటగిరీ చేసేసుకున్నటువంటి పరిస్థితి అయితే పిఠాపురంలోకి వచ్చేసింది. అంటే 12 24 గంటలు గడవక ముందే, అంటే నిన్న ఈ టైంకి కూడా ఇంకా పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో 24 గంటలు గడవక ముందే పవన్ కళ్యాణ్ని ఓడించడానికైతే మొత్తం రంగం మొత్తం సిద్ధమైంది. ఒక బ్యాచ్ బ్యాచ్ అక్కడ దిగిపోతుందంటూ కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఎక్కడా కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. మరోవైపు మనం చూసినట్లయితే జనసేనకి సపోర్టింగ్గా టీడీపీ బీజేపీ కూడా ఉంటుంది కాబట్టి ఒంటరిగా వైసీపీ పోటీ చేస్తుంది కాబట్టి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పవన్ కళ్యాణ్ సునాయాసంగా గెలుస్తాడని అయితే అక్కడ స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధం, ఆస్తి త్యాగానికైనా సిద్ధం. పవన్ కళ్యాణ్ గెలిపించి అసెంబ్లీలో కూర్చోపెట్టే బాధ్యత పిఠాపురం తీసుకుంటుంది, పిఠాపురం ప్రజలు తీసుకుంటారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే స్థానికులను కాదని ఎంత డబ్బు ఇచ్చినప్పటికీ, ఎంత వెదజల్లినప్పటికీ, అన్ని తాయిలాలు వెదజల్లినప్పటికీ కూడా అక్కడ ఓటును మార్చేటటువంటి అవకాశం అయితే కనిపించదని కూడా మనకు తెలుస్తోంది. గట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడతాడనే గట్టి నమ్మకంతో ఆయన కూడా పిఠాపురాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ యొక్క స్థానం మీద ఎవరికి ఆశలు కలపకుండా ఆయనకి దగ్గరగా ఉన్నటువంటి తంగెళ్ళ ఉదయ శ్రీనివాసన్ అయితే ఫస్ట్ ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అవపోసన పట్టేందుకైతే ఆయన చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. ముందుగానే పవన్ కళ్యాణ్ ప్లాన్ ప్రకారం అయితే మాత్రం ముందుకెళ్ళడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరు ఎన్ని చేసినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ అనేది మాత్రం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా సరే అక్కడ పవన్ కళ్యాణ్ అనేది మాత్రం గెలిచి తీరడం తథ్యం అంటూ కూడా స్థానికులు కానివ్వండి, అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Satish.
Right, thank you Sambasivarao. So మొత్తంగా పవన్ కోసం వైసీపీ 1000